నెల్లూరు జిల్లాలో పోలీస్ సేవలను గుర్తించి మరింత బలోపేతం చేసేందుకు బిఎంఆర్ సంస్థ అధినేత, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు మరియు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర ముందుకు వచ్చారు. సుమారు 55 లక్షల రూపాయలు విలువైన 5 సరికొత్త బొలెరో వాహనాలను జిల్లా పోలీస్ శాఖకు వారు బహుకరించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఈ వాహనాలను ప్రారంభించారు. పోలీసుల సేవలను గుర్తించి వారికి అండగా నిలిచిన ఎంపీ బీదా మస్తాన్రావుకు ఎస్పీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ వాహనాలను కావలి నియోజకవర్గ పరిధిలోని పోలీస్ స్టేషన్లకు కేటాయిస్తున్నట్లు ఎస్పీ వెల్లడించారు. నెల్లూరు జిల్లాలో పోలీస్ సేవలను గుర్తించి మరింత బలోపేతం చేసేందుకు బిఎంఆర్ సంస్థ అధినేత, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు మరియు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర ముందుకు వచ్చారు. సుమారు 55 లక్షల రూపాయలు విలువైన 5 సరికొత్త బొలెరో వాహనాలను జిల్లా పోలీస్ శాఖకు వారు బహుకరించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఈ వాహనాలను ప్రారంభించారు. పోలీసుల సేవలను గుర్తించి వారికి అండగా నిలిచిన ఎంపీ బీదా మస్తాన్రావుకు ఎస్పీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ వాహనాలను కావలి నియోజకవర్గ పరిధిలోని పోలీస్ స్టేషన్లకు కేటాయిస్తున్నట్లు ఎస్పీ వెల్లడించారు.
Very good morning. ఈరోజు మనకి ఆనరబుల్ ఎంపీ గారు బీదా మస్తాన్ రావు sir and honourable MLC Beeda Ravichandra sir కలిసి మన కావలి సబ్ డివిజన్ రూరల్కి కొన్ని వెహికల్స్, 5 వెహికల్స్ ద్వారా Bitragunta, Dagadarthi, Alluru, Kavali rural and Kavali rural police station ఐదుగురికి ఆఫీసర్స్కి, పోలీస్ ఆఫీసర్స్కి బొలెరో నియో వెహికల్స్ ఇవ్వటం జరిగింది. So it will help them in better transport. కొంచెం న్యూ వెహికల్స్ సేఫ్గా ఉండడానికి, సెక్యూర్గా ఉంటాయి అండ్ స్పీడ్ కూడా ఉంటుంది.
మా ప్రియతమ నేత నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, కోవూరు మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నూతన సంవత్సర మరియు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో విరాజిల్లాలని కోరుకుంటూ మీ అత్తిపల్లి అనూప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, కోవూరు మండలం.